Hi hello guys, welcome back to our channel Lahithya's world. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఏం లేదండి, మనమైతే బతుకమ్మని పేరుస్తూ కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం పదండి. అదేంటంటే మీ అందరికీ తెలిసిన విషయమే. అదేంటంటే నేను ఒక యూట్యూబ్ బిగినర్ని. అంటే నాకు పర్ఫెక్ట్గా తెలిసి ఉండవు ఎలా వీడియోస్ కంటెంట్ కానివ్వండి, వీడియోస్ చేయడం కానివ్వండి, ప్రాపర్ గైడెన్స్ నాకు లేదు. ఆ గైడెన్స్ మీ ద్వారా నేను తీసుకుంటాను అని కోరుకుంటున్నాను. మీరు నా వీడియోని ఎవరైనా యూట్యూబర్స్ చూస్తే ప్లీజ్ హెల్ప్ చేయండి. చిన్న చిన్న కంటెంట్ ఏదైనా ఉంటే ప్లీజ్ కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నేను కంపల్సరీ కామెంట్స్ చూస్తాను. నేను ఇంకా కొంచెం బెటర్ కంటెంట్ ఇవ్వడానికైనా, బెటర్ ఫన్ యాక్టివిటీస్, బెటర్ ఇంకా వీడియోస్ చేయాలన్నా, మీకు కొంచెం ఎంటర్టైన్మెంట్, ఫన్ అన్నీ ఇవ్వాలంటే మీ నుంచి కూడా నాకు ఒక చిన్న సపోర్ట్ కావాలి. అదేంటంటే లైక్స్, షేర్స్, సబ్స్క్రైబ్స్ చేయండి. అది నాకు కొంచెం వీడియోస్ చేయడానికి నాకు బూస్టింగ్గా ఉంటుంది. అంటే మీ సపోర్ట్ వల్ల నాకు ఇంకా ఇంకా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. మీకు వీడియోసే కాకుండా వీడియోస్లో ఇంకా బెటర్మెంట్ ఇవ్వడానికి నా నా బెస్ట్ నేను ట్రై చేస్తాను. నా ఇంకా నేను గుడ్ కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీరు ఇచ్చే వాల్యుబుల్ కామెంట్స్తో నేను ఇంకా ఇంకా డెవలప్ దాంతో డెవలప్ చేయి చేసి ఇంకా ఇంకా ఎక్కువ కంటెంట్ ఇవ్వడానికి, the best ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. మీ మీరు అనుకోవచ్చు బిగినర్కి ఈ ఏమీ తెలిసుండవు. అవును, అలాగే నాకు కూడా ఏం తెలి తెలీదు. నాలాగే చాలామంది యూట్యూబ్ బిగినర్స్ ఉంటారు. వాళ్ళు కూడా ఈ వీడియోని చూసి యూస్ఫుల్గా, I mean ఈ కా ఈ వీడియో కింద వచ్చే కామెంట్స్ ద్వారా కొంచెం యూస్ఫుల్గా ఫీల్ అవుతారు. సో మీరు పెట్టే కామెంట్స్ నాకు చాలా యూస్ఫుల్ అవుతాయి. ప్లీజ్ ఎవరైనా యూట్యూబర్స్ చూస్తే కంపల్సరీగా ఒక కామెంట్ చేయండి. ఏదైనా కంటెంట్గా ఇంకేమైనా చేయాలి అంటే మీ మీ ఒక్క కామెంట్ ద్వారా నాకు ఎంతో యూస్ఫుల్ అవుతుంది. సో మీరు ఆ ఈ వీడియో కింద మీకు తెలిసింది ఏదైనా యూట్యూబ్ నుంచి ఏదైనా టిప్ కానివ్వండి, ఏది తెలిసినా ప్లీజ్ కామెంట్ చేయండి. నేను సిన్స్ త్రీ మంత్స్గా చేస్తున్నాను ఈ యూట్యూబ్లో. ఈ యూట్యూబ్లో నేను చేసే కంటెంట్ ఏంటంటే ఫుడ్ గురించి కానీ, కర్రీస్ కానీ, కొత్త కొత్త రెసిపీస్ కానీ, ఇంకా డ్యాన్స్, ఇంకా చాలా చాలా ఫన్ యాక్టివిటీస్ ఇంకా చాలా ఉన్నాయి నా మైండ్లో. నేను చేయాల్సినవి చాలా ఉన్నాయి. మీతో ఇంకా బెస్ట్ కంటెంట్ ఇవ్వడానికి నేను చాలా రెడీగా ఉన్నాను. చాలా వీడియోస్ చేయాలి, చాలా మీతో షేర్ చేసుకోవాలి అని నాకు చాలా ఉంది. కానీ మీ మీ సపోర్ట్ నాకు ప్రాపర్గా ఇవ్వట్లేదు. మీరు సపోర్ట్ మీరు ఎంతవరకు సపోర్ట్ ఇస్తే నేను అంతకన్నా బెస్ట్ ట్రై చేస్తాను. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీరు సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయాలి. నాకు ఒక హెల్ప్ఫుల్గా ఉండాలి.
నేను ఎక్కువ వీడియోస్ చేయాలంటే మీ సపోర్ట్ వస్తేనే నేను ఎక్కువ వీడియోస్ చేయగలుగుతాను. మీరు చేసే ఆ సబ్స్క్రైబ్, లైక్, షేర్ వల్ల నాకు ఇంకా ఒక బూస్టింగ్ లాగా ఉంటుంది, ఒక రిఫ్రెషింగ్ డే లాగా ఉంటుంది. అది నేను తీసుకొని ఎక్కువ వీడియోస్ కానివ్వండి, ఎక్కువ కంటెంట్ ఎక్కువ కంటెంట్ నేను ఆలోచించవచ్చు. అవును, వీళ్ళు నన్ను సపోర్ట్ చేస్తున్నారు, నా సబ్స్క్రైబర్స్ నన్ను సపోర్ట్ చేస్తున్నారు, నేను ఇంకా ఇంకా best the the best content ఇవ్వాలి, నా బెస్ట్ నేను ట్రై చేయాలి అని నాకు ఒక మైండ్ సెట్ ఫిక్స్ అవుతుంది. దాని ద్వారా మీకు ఎక్కువ కంటెంట్ ఇవ్వచ్చు, ఎక్కువ ఫన్ యాక్టివిటీస్ కానివ్వండి, ఇంకా చాలా ఉన్నాయి, చాలా చేయొచ్చు. సో మీరు నాకు ప్రాపర్ గైడెన్స్ ఇవ్వండి, ప్రాపర్ కామెంట్స్ అన్నీ చేస్తే నేను కంపల్సరీ నా బెస్ట్ నేను ట్రై చేస్తాను. ప్లీజ్ నన్ను ఎంకరేజ్మెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కువగా నన్ను ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉంటే నేను ఎక్కువగా I mean ఎంకరేజ్మె ఎంకరేజ్మెంట్ ద్వారా నేను ఎక్కువ వీడియోస్ కానివ్వండి, డ్యాన్స్ కానివ్వండి, ఫుడ్ యాక్టివిటీస్ కానివ్వండి, కొత్త కొత్త రెసిపీస్ కానివ్వండి, నేను ఎక్కువ చేయడానికి నాకు ఒక like it was like backbone లాగా ఉంటుంది. వాళ్ళు మీ ఎంకరేజ్మెంట్ ద్వారా నేను ఎక్కువ వీడియోస్ చేయగలుగుతాను, ఎక్కువ కంటెంట్ ఇవ్వగలుగుతాను, ఎక్కువ రెసిపీస్ ఇవ్వగలుగుతాను, కొత్త కొత్త రెసిపీస్, కొత్త కొత్త dance dance songs, dance steps చాలా చాలా చేయొచ్చు. మీ ఎంకరేజ్మెంట్ వల్ల నేను ఇన్ని చేయొచ్చు అని నాకు తెలుసు, కానీ మీ ఎంకరేజ్మెంట్ నాకు చాలా అవసరం. నేను ఒక స్టేజ్కి వెళ్ళాలంటే ఈ ఎయిటీ సెవెన్ సబ్స్క్రైబర్స్ కూడా మీ సపోర్ట్ వల్లనే వచ్చింది నాకు. Thank you for the eighty seven subscribers. అలానే నన్ను ఎక్కువ పైకి తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నేను ఇంకా ఇంకా బెస్ట్ the best content ఇవ్వాలంటే అది మీ ద్వారానే, మీ ఎంకరేజ్మెంట్ ద్వారానే నేను వెళ్తాను. మీరు ప్రాపర్ గైడెన్స్ ఇవ్వండి నాకు, నేను పక్కాగా the best నేను చేసి చూపిస్తాను. నన్ను ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఈ బెస్ట్ కంటెంట్ ఇస్తాను. ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఒక పెద్ద స్టేజ్కి, సిచ్యువేషన్కి తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను. మీరు ఇలానే ఇంకా ఎక్కువ the best మీరు ట్రై చేయండి నన్ను ఎంకరేజ్ చేయడానికి. The best నేను కంటెంట్ ఇస్తాను. మీరు చేసే ఎంకరేజ్మెంట్కి నేను దానికన్నా టెన్ టెన్ టైమ్స్ ఎక్కువ ఎంకరేజ్మెంట్ అవుతాను. కాబట్టి నేను ఎక్కువ కంటెంట్ ఇవ్వగలుగుతాను, ఎక్కువ వీడియోస్ చేయగలుగుతాను. అలా అలా నేను ఎక్కువగా వీడియోస్ కానివ్వండి, కంటెంట్ కానివ్వండి, అలా చేస్తూ మీకు ఫన్ యాక్టివిటీస్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ నేను ఎంకరేజ్మెంట్ చే మీరు ఎంకరేజ్మెంట్ చేయడం వల్ల నేను నేను ఎంటర్టైన్ అయ్యి ఇంకా ఇంకా వీడియోస్ చేయాలని చాలా I mean పట్టుదలతో ప్రయత్నిస్తాను. నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. The best మీకు ఇవ్వాలని కోరుకుంటాను. At the last day the best మీకు ఇవ్వాలనే ఇన్ని రోజుల నుంచి కష్టపడి ఇదంతా చేసి ఈ స్టేజ్ వరకు రావడం కూడా మీ వల్లే. Thank you for the support and సబ్స్క్రైబర్స్కి కూడా చాలా thanks అని చెప్పొచ్చు. ఈ మీరు ఇంత సపోర్ట్ చేయడం వల్లే నేను ఇప్పుడు ఈ వీడియోస్ తీయడానికి కారణం. సో ఇలానే సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, నన్ను ఇంకా ఎంకరేజ్ చేస్తూ ముందుకు నడిపియండి. Thank you అండి, thank you. ఇది ఈ ఈ ఇక్కడ మీ మీ ముందరికి వచ్చి ఈ వీడియోలో ఈ స్పీచ్ ఇస్తున్నానంటే అది కూడా మీ వల్లనే. అది మీరు చేసే ఎంకరేజ్మెంట్ వల్లనే నేను ఈ వీడియో చేస్తున్నాను. Thank you so much for the help. Thank you so much అండి. Bye bye, thank you, good night.